విజయ్ కుమారు, పల్నాడు జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శిని. ఈరోజు మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి ఈ 3 సెంట్ల స్థలం బాబుప్రసాద్ గారు ఆయన సిమెంట్ ఫ్యాక్టరీలో కార్మికుడిగా ఉండగా యూనియన్ బాధ్యతలు చూస్తూ కార్మికులందరూ ఒకచోట కూర్చోడానికి ఒక స్థలం కావాలి అని నిర్ణయించుకొని ఫ్యాక్టరీకి, కాలేజీకి అన్నింటికీ అందుబాటులో ఉన్న ఈ స్థలాన్ని ఆ రోజు అమ్మకానికి వచ్చిందని తెలిసి ప్రావిడెంట్ ఫండ్ లోన్ పెట్టి ఈ స్థలాన్ని తీసుకున్నారు. అప్పుడు ప్రావిడెంట్ ఫండ్ లోన్ కావాలంటే తన పేరుతో రిజిస్టర్ చేయించుకోవడం తప్ప మరో మార్గం లేకపోతే ఆ రోజు ఆయన పేరుతో రిజిస్టర్ చేయించుకున్నారు. ఆయన ఉద్యోగకాలం అంతా ఇది ఆఫీస్గా, సిపిఎం పార్టీ కార్యాలయంగా, సిఐటి కార్మికుల కార్యాలయంగా పనిచేసింది. ఈరోజు మొత్తం పార్టీకి ఆస్తి ఇవాళ ఇంత 45 లక్షల విలువైన ఆస్తిని దీనికి ఈరోజు రిజిస్టర్ చేయడానికి నిర్ణయించుకొని ఇక్కడికి వచ్చారు. ఈ సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. నిజంగా నాకేమిటి అనేటువంటి ఆలోచనలో సమాజం కోసం, కార్మికుల కోసం, తోటి ప్రజల కోసం వీటి పనిచేసేటువంటి లక్షణం ఉండటం అనేటువంటిది అరుదైన అంశం. అందులో బాబుప్రసాద్ గారికి ఒక విశిష్టత కూడా ఉంది ఈ ప్రాంతంతో. ఈ ప్రాంతంలో ఉద్యోగిగా వచ్చి ఈ ప్రాంత సమస్యలన్నీ ఆకలింపు చేసుకున్నాడు. పట్టణ సమస్యలు తీసుకున్నారు. పశువుల హాస్పిటల్ దగ్గర పశువుల్ని వాటికి ఇంజక్షన్ చేయడానికి కావాల్సిన బారికేడ్లు పాడైపోతే ఎవరు పట్టించుకోకపోతే, అధికార పార్టీలు ప్రతిపక్షాలు ఏం పట్టించుకోకపోతే, సిపిఎం పార్టీ నాయకుడిగా, కార్మిక సంఘ నాయకుడిగా ఆ రైతాంగానికి ఆ పశువుల బారికేడ్ అవసరం అని నిర్ణయించి దానికోసం డబ్బులు వెచ్చించి సొంత డబ్బులతో పని చేయించారు. మన మాచర్ల రైల్వే స్టేషన్ సుదీర్ఘకాలం నాడు ఏర్పడింది. కానీ రైల్వే స్టేషన్ ఇదివరకు మీటర్ గేజ్గా ఉన్నప్పుడు ఎక్కడో కింద ప్లాట్ఫారం ఉండేది. బ్రాడ్ గేజ్ అయిన తర్వాత కనీసం 5 అడుగులు ఎక్కాల్సిన పరిస్థితి, ముసలి వాళ్ళు ఎక్కలేకపోతుంటే ఊళ్ళో సంతకాలు చేయించి రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళకి, మినిస్టర్లకి అందరికీ ఈ సంతకాలు పెట్టిన కాగితాలు ఇచ్చి ప్లాట్ఫారం సరిగా నిర్మించడానికోసం ప్రయత్నం చేశారు. అట్లాగే వరికపూడిశెల ఈ ప్రాంత ప్రజల కళ. ఈరోజు అందరూ శంకుస్థాపనలు చేస్తున్నారు, శంకుస్థాపనలు కాదు నిర్మించాలనేటువంటిది దాన్ని వెలుగులోకి తీసుకురావడంలో బాబుప్రసాద్ గారు చూపిన చొరవ మొదటిసారిగా అక్కడికి వెళ్ళి చేయటం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఈ ప్రాంతం సిమెంట్ పరిశ్రమకి ఒక పెట్టిన పేరు. అటు పిడుగురాళ్ళ దగ్గర, కారంపూడి దగ్గర కానీ, దాచేపల్లి దగ్గర కానీ, అట్లాగే మాచర్ల కానీ, మన సత్రశాల దగ్గర కానీ ఇవన్నీ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీల సమస్యలు, ఏ పరిశ్రమలో సమస్య వచ్చినా అక్కడికి వెళ్ళి ఆ కార్మికుల తరఫున నిలబడి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించడం, చట్టాలను అవగాహన చేసేట్టు చేయటం, వాటన్నిటిలో బాబుప్రసాద్ గారు ముఖ్యమైన పాత్ర పోషించారు. అటు వృత్తిరీత్యా కార్మికుడిగా ఉండి కార్మికులందరి ప్రయోజనాల కోసం పనిచేయటం ఒక ఎత్తు అయితే, ఈ సమాజాని కోసం పనిచేస్తున్న మార్క్సిస్ట్ పార్టీకి కార్యాలయాల అవసరాన్ని గుర్తించి ఇంత విలువైన స్థలాన్ని ఇవ్వటం అనేటువంటిది వారి విశాలమైన దృక్పథానికి నిదర్శనం. ఆ రకంగా బాబుప్రసాద్ గారు అందరికీ ఆదర్శప్రాయుడు అని చెప్పి సిపిఎం పార్టీ పల్నాడు జిల్లా కమిటీ అభినందిస్తాము.
నమస్కారం. ఈ రోజున ముఖ్యమైన విషయం ఏంటంటే, మాచర్ల పట్టణంలో 1996లో ఇక్కడ ఈ పార్టీ నిర్మాణానికి ఈ స్థలాన్ని సేకరించి అంచెలంచెలుగా ఈ మాచర్ల పట్టణంలో పార్టీ యూనియన్ డెవలప్ చేయడానికి బాబు ప్రసాద్ గారు ఎంతో కృషి చేశారు. ఆ కృషిలో భాగంగానే ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ ఆఫీస్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక సమస్యల మీద, కార్మికుల సమస్యలు కానివ్వండి, రైతుల సమస్యలు కానివ్వండి, ఉద్యోగస్తుల సమస్యలు కానివ్వండి, అంగన్వాడీ సమస్యలు కానివ్వండి, విద్యుత్ కార్మికుల సమస్యలు కానివ్వండి, ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య నాదే అన్నట్టుగా ఆయన ఎంతో పోరాటం చేసి ఇక్కడ యూనియన్ని, పార్టీని నిలబెట్టిన విషయం అందరికీ తెలిసిన విషయం. ఫ్యాక్టరీలో కార్మికుడిగా ఉద్యోగం చేసుకుంటూ కూడా అనేక కార్యక్రమాలకి రూపకల్పన చేసి అనేక విషయాల్ని, ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చి అధికారుల ముందు పెట్టినటువంటి వ్యక్తి బాబు ప్రసాద్ గారు. ఏ విషయాన్నైనా సరే తన దృష్టికి వచ్చినప్పుడు ఇమీడియట్లీగా ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఆ సమస్యని అధికారుల దృష్టికి తీసుకురావడం, అది అయ్యేదాకా పోరాటం చేయటం ఆయనకు వెన్నులో పెట్టిన విద్య అది. అట్లా ఇవాళ ఆఫీసు ఇంత అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిందంటే ఆయన కృషి ఎంతో ఉంది ఇక్కడ. ఇవాళ ఈ ప్రాపర్టీ మొత్తం ఇవాళ 45 లక్షల రూపాయల ప్రాపర్టీ ఇవాళ ఆయన పార్టీకి విరాళంగా ఇవ్వటం, ఇవాళ రిజిస్ట్రేషన్ జరగటం కూడా చాలా సంతోషకరంగా చెబుతూ, రాబోయే రోజుల్లో అందరూ కూడా ఆయనలాగానే ఈ పల్నాడు ప్రాంత అభివృద్ధి కోసం ఈ ఆఫీస్ని వేదికగా పోరాట కేంద్రంగా చేసుకొని రాబోయే రోజుల్లో మరింతగా పోరాటాలు, ప్రజల సమస్యలను తీసుకొచ్చి అధికారులు, ప్రజాప్రతినిధుల ముందుకు తీసుకొచ్చి ఆ సమస్యల పరిష్కారం పట్ల అందరూ కూడా ముందుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రజాస్వామ్య పరిరక్షణ పోరాటంలో సిపిఎం కీలకమైనటువంటి పాత్రని పోషించింది. అట్లాగే ఈ ప్రాంతం వ్యవసాయ ఆధార ప్రతి సందర్భంలో కరువు కాటకాలకు గురవుతున్న సందర్భంలో కరువు నివారణకి తక్షణ ప్రభుత్వం చేపట్టాల్సిన చర్యలు, దీర్ఘకాలికంగా చేపట్టాల్సిన చర్యల మీద ఒక పెద్ద మెమొరాండాన్ని తయారు చేసి 10,000 కరపత్రాలు ఈ ప్రాంతంలో పంచి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర 1000 మందితోటి పెద్ద ప్రదర్శన నిర్వహించటం, ఆ రకంగా కార్మిక వర్గ సమస్యల మీద, రైతాంగ సమస్యల మీద, వెనకబడినటువంటి ఈ ప్రాంత అభివృద్ధికి ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేయాలో వాటి మీద శ్రద్ధ పెట్టి సిపిఎం యొక్క విశిష్టతని ఈ ప్రాంతంలో పెంచడానికి కృషి అనేటువంటిది చేయటం జరిగింది. ఇవన్నీ చేయాలి అంటే ఒక ఆఫీస్ కావాలి. ఆఫీస్ కావాలి అన్నప్పుడు సొంతంగా ఆఫీస్ ఉంటే బాగుండని చెప్పేసి మాకు కార్మికులకి ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది. అందుట్లో ప్రతి నెల మేము దాచుకున్నటువంటి డబ్బులు ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ కొనుక్కోవటానికి ముందుగా అడ్వాన్స్ తీసుకోవచ్చు. ఆ రకంగా అడ్వాన్స్గా తెచ్చుకున్నటువంటి డబ్బులతోటి ఈ స్థలాన్ని కొని అంచెలంచెలుగా ఇక్కడ కార్యాలయాన్ని ఏర్పాటు అనేటువంటి చేసుకోవటం జరిగింది. ఈ మొత్తం కార్యక్రమానికి మా పార్టీ యూనియన్ సభ్యులు, నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఎంతో తోడ్పడటం అనేటువంటిది జరిగింది. అందువల్ల ఇదేదో నేను విరాళంగానో లేకపోతే ఇంకేదో వితరణగానో పెద్ద గొప్ప పని చేశానని చెప్పేసి నేనేం భావించట్లేదు. ఇది మా కనీస కర్తవ్యం. ఈ క్రమంలో నేను, నా కుటుంబం కూడా అభివృద్ధి చెందాం. కార్మికుల హక్కుల కోసం, ప్రజల సమస్యల కోసం పనిచేయటువంటి భాగంలో, అందుకని నాకు వచ్చేటువంటి ఆదాయంలో నేను కూడబెట్టుకున్నటువంటి దాంట్లో పార్టీ కోసం కేటాయించడం పెద్ద విశేషం లేదు, అది అవసరం అని చెప్పేసి నేను ఫీల్ అవుతున్నా. ఇంతకాలం నాకు సహకరించినటువంటి మా పార్టీ కార్యకర్తలకి, ఈ పట్టణంలోని ఇతర పార్టీ నాయకులు పెద్దవాళ్ళు కూడా చాలామంది చాలా సందర్భాల్లో మమ్మల్ని ఆదరించారు. మా పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, గౌరవం కూడా ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.